విశ్వం బిగ్ బ్యాంగ్ తో మొదలైందని అంటారు. కానీ అది ఒక గొప్ప శబ్దంతో కాదు, ఒక స్వరంతో మొదలైందని ఊహించండి. విషయం తేలికైన శబ్దం కాదు. అది ఒక అలజడి, ఒక తాళమే, అంతులేని శూన్యంలోకి వెళ్తూ సమయానికి, స్థలానికి, చైతన్యానికి జన్మనిచ్చిన స్పందనం. ఆ శబ్దం కేంద్రంలో ఉన్నది ఎవరు? శివుడు. అయితే ఈ శబ్దం శివుని గొంతు నుంచి కాదు, శివుడి డమరుకం నుంచి వచ్చింది. ఆయన చేయిలో కనిపించే చిన్న రెండు తలల వాద్యం మనకి అలంకారంగా అనిపించొచ్చు, కానీ అది బ్రహ్మాండపు మొదటి తాళం అని పురాణం చెబుతుంది. ఇది కేవలం పౌరాణిక గాథ కాదు. ఇది శబ్దం అనే మూలాధారంపై నిర్మితమైన శాస్త్రాత్మక తత్వం. కాని చాలామంది ఈ ప్రశ్న వేసుకోరు, శివుడు ఎందుకు డమరుకం పట్టుకున్నాడు? ఒక లోకాలయుడికి ఒక వాద్యం అవసరమా? శబ్దం అంత ముఖ్యమా? ఎందుకంటే మిగతా ప్రతిదాన్ని చూసే కాంతి ఇవ్వవచ్చు, కానీ సృష్టించడానికి శబ్దమే కావాలి. హిందూ సంప్రదాయంలో సృష్టి ఓం తో మొదలవుతుంది. ఇది కేవలం మంత్రము కాదు. ఇది ఒక తరంగం, ఒక స్పందన, ఒక జీవన తేజం. ఈ తరంగాన్ని మొదలుపెట్టేది శివుడి డమరుకం. ఆ ప్రతి తాళం ద్వారా ద్వంద్వాత్మకత ఉద్భవిస్తుంది: రాత్రి పగలు, జనన మరణం, పురుష స్త్రీ. డమరుకం ఆకారమే ఈ పరస్పర వ్యతిరేకతల సమన్వయాన్ని సూచిస్తుంది. ఇది ఆకాశంలో ప్రతిధ్వనించేది కేవలం శబ్దం కాదు, అది రూపానికి ముందే ఉన్న మూలమైన శబ్దం. ఇప్పుడు మీరు అదే డమరుకాన్ని చూస్తే అలంకారంగా కాదు, సృష్టికి మూలంగా చూడగలరు. ఎందుకంటే ఒకటి చూడబడే ముందు అది వినబడుతుంది. మరి ఆ మొదటి శబ్దం ఇంకా మీలో ప్రత్యక్షమవుతూనే ఉంది. ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న అసలు సమస్య ఏమిటంటే, మనకు చిన్ననాటి నుంచి చెబుతూ వచ్చారు విశ్వం కాంతితో ప్రారంభమైందని. Let there be light అని భౌతిక శాస్త్రం నుంచి మతపరమైన గ్రంథాల వరకు చెబుతున్నాయి. లైట్ స్పీడ్, కాంతి తరంగాలు, గాలాక్సీలు అన్నీ కాంతికి ఆధారపడే సంగతులు. కాని శబ్దం గురించి ఎవ్వరూ మాట్లాడరు. శబ్దాన్ని మనం రెండవ స్థాయికి తోసేస్తాం, ఒక ఉపఫలితంలా చూస్తాం, కాంతికి తర్వాత వస్తుందని భావిస్తాం. కాని ఇదే ఆలోచన తప్పైతే ఏం జరుగుతుంది అంటే, మనం ఒక గొప్ప రహస్యం కోల్పోతాం. శబ్దం అనేది వినిపించడానికి మాత్రమే కాదు, అది ఒక ప్రకంపన. ప్రకంపన అంటే శక్తి గమనంలో ఉండటం. అదే శక్తి సృష్టికి మూలం అవుతుంది. ఇక్కడే ప్రస్తుత సమాజం తారుమారవుతుంది. శాస్త్రం ఇప్పుడిప్పుడే అంగీకరిస్తోంది, పరమాణువులు స్థిరంగా ఉండవు. అవి తరంగాల్లా స్పందిస్తాయి. వాటి స్వరూపం ఆ తరంగాల ప్రకంపనలపై ఆధారపడే విధంగా ఉంటుంది. స్ట్రింగ్ థియరీ కూడా చెబుతుంది, ప్రతి మేఘా కణం ఒక రీతిగా వైబ్రేట్ అవుతోంది. ఇంకా మన పురాతన ఋషులు ఇదే విషయాన్ని వేల ఏళ్ల క్రితమే గుర్తించారు. వారు ప్రయోగాలు చేయలేదు. వారు పరీక్షలు కాకుండా లోపలికి వెళ్లారు. తపస్సు, ధ్యానం ద్వారా వారు అదే సత్యాన్ని అనుభవించారు. ప్రకంపనే శక్తికి మూలం. ఆ ప్రకంపనను ప్రాతినిధ్యం వహించే వస్తువు డమరుకం. కాని ఈరోజు డమరుకం ఒక చిహ్నంగా మిగిలిపోయింది. ఓ దేవతా పటంలో ఒక చిన్న వాద్యంగా మారిపోయింది. నిజంగా ఇది ఒక శబ్దశాస్త్రాన్ని సూచించే పూర్ణ రూపం అని మనం మర్చిపోయాం. ఇక్కడే సమస్య. శాస్త్రాన్ని మనం భౌతికంగా చూస్తున్నాం, ధర్మాన్ని మనం మతంగా చూస్తున్నాం. రెండింటినీ విడగొట్టి చూసినప్పుడు పాతకాలపు జ్ఞానం మన చేతిలో ముడిపడిపోతుంది. మీరు ఒక తాళాన్ని విన్నప్పుడు అది మీ చెవిలో కాదు, మీ శరీరంలో స్పందిస్తుంది. హృదయం దానికి తోడు తాళం వేస్తుంది. మెదడు దానితో శృతి కలుపుతుంది. కాని మనం ఇక ప్రశ్నించము, ఈ శబ్దం అంటే ఏంటి? ఎందుకు అంత ప్రాధాన్యమిచ్చారు మన పూర్వీకులు? ఇది మనం కోల్పోయిన శక్తి గుర్తింపు. మనం వినడం మర్చిపోయా. శబ్దాన్ని వినడమే కాదు, మన శబ్దాన్ని గుర్తించడమూ అవసరం. డమరుకం శక్తిని అర్థం చేసుకోవాలంటే మనం కేవలం పురాణాలను కాకుండా మూల ప్రకంపన ఉన్న స్థాయికి వెళ్ళాలి. హిందూ తత్వశాస్త్రంలో విశ్వం ఒక్కసారి మాత్రమే సృష్టించబడదు. ఇది నిరంతర చక్రంలో సృష్టించబడుతుంది, లయమవుతుంది, మళ్లీ పునర్జన్మ తీసుకుంటుంది. ప్రతి చక్రంలో ఒక మొదటి స్పార్క్ ఉంటుంది. ఆ స్పార్క్కి పేరు నాదం. ఆ నాదాన్ని ఉద్భవింపజేసేది శివుడు. మరింత ఖచ్చితంగా చెప్పాలంటే శివుడి డమరుకం.
చిన్నదిగా, అమాయకంగా కనిపించే ఈ వాద్యం లోతైన తత్వాల్ని కలిగి ఉంది. ఈ డమరుకం ఆకారం రెండు వ్యతిరేక తలలతో మధ్య భాగంలో కలుసుకుంటుంది. ఇది కేవలం రూపకల్పన కాదు. ఇది ద్వంద్వాత్మకతను ఏకత్వంలో మిళితం చేయడాన్ని సూచిస్తుంది. పురుష, ప్రాకృతి, శ్వాస, విశ్వాస, ప్రారంభం, ముగింపు. ఒక్కసారి శివుడు దీన్ని మోగించగానే రితము జన్మిస్తుంది. రితము అంటే శృతి కాదు. అది క్రమం, అది కాలం, అది ఒక దిక్సూచి. శివుడి తాళం వల్లే మహేశ్వర సూత్రాలు ఉద్భవించాయని పురాణాలు చెబుతాయి. ఈ సూత్రాలు కేవలం అక్షరాలు కాదు. ఇవి ఒక శబ్దరూప గుణగణ శాస్త్రం. ప్రతి శబ్దం ఒక కంపనం, ప్రతి కంపనం ఒక చైతన్యం. ఈ మంత్రాలను ఋషులు ధ్యానం ద్వారా శరీర చక్రాలతో అనుసంధానం చేశారు. వారు ఈ శబ్దాలను భక్తిగా కాకుండా శాస్త్రపరంగా ఉపయోగించారు. ఇప్పుడు శాస్త్రం అదే చెప్పుతుంది. కణాలు స్థిరంగా ఉండవు. అవి తరంగాల్లా పనిచేస్తాయి. స్ట్రింగ్ థియరీ ప్రకారం ప్రతి మూలకణం కంపించే తంతువుల్లా ఉంటుంది. శబ్దం, తరంగాలు, ప్రతిధ్వని. ఇవి మతపరమైన విషయాలు కావు. ఇవి వాస్తవిక శాస్త్ర విషయాలు. ఋషుల దృష్టిలో శబ్దం పవిత్రంగా ఉంది, ఎందుకంటే అది సృష్టి నిర్మాణం. డమరుకం తాళం అనేది కేవలం శబ్దం కాదు, అది ప్రపంచాన్ని తలపెట్టే క్రమం. ఈ వాద్యం చిన్నదిగా ఉండటం కూడా ఉద్దేశపూర్వకమే. ఎందుకంటే మొదటి శబ్దం గట్టిగా కాదు, మౌనంగా ఉంటుంది. అది గాలి కదలిక కాదేమో, కాని అవగాహన కదలిక మాత్రం. ఆ తాళం ఆలయాల్లో మోగేప్పుడు అది ఉత్సవం కోసం కాదు, అది శక్తిని ఆహ్వానించేందుకు. శివుడు దీన్ని మోగిస్తున్నప్పుడు ఆయన సంగీతాన్ని కాదు, సృష్టి గుండె చప్పుడు మోసుకొస్తున్నాడు. ఇప్పుడు నిజంగా అర్థమవుతుంది, శివుడి డమరుకం ఒక వాద్యం మాత్రమే కాదు, అది ఒక వాక్యశక్తి. పురాణ ప్రకారం శివుడు డమరుకాన్ని మోగించినప్పుడు ఆయన కేవలం శబ్దాన్ని కాదు, భాషనే సృష్టించాడు. అదే మహేశ్వర సూత్రాలు. ఇవి అక్షరాలు కావు, ఇవి మంత్రాలు కాదు, ఇవి ప్రపంచం రూపుదిద్దుకునే శబ్ద సూత్రాలు. ప్రతి సూత్రం ఒక కంపనం, ప్రతి శబ్దం ఒక తరంగం. ఇవి చెవికే కాదు, విశ్వాంతరాళానికి ప్రతిధ్వనించే రీతిలో ఉన్నాయి.
ఋషులు ఈ శబ్దాలను భక్తితో శ్రవణం చేయలేదు. వారు వాటిని గమనించారు. ప్రతి ఒక్క శబ్దం శరీరాన్ని, శక్తిని, చైతన్యాన్ని తీర్చిదిద్దే సంకేతంగా విన్నారు. ఈ శబ్దాల వలన శూన్యంలో ఉన్న తత్వం ఆకారాన్ని, భావాన్ని, ప్రాణాన్ని పొందింది. శివుడి డమరుకం వ్యవస్థను సృష్టించింది. శక్తిని గమనంలోకి తీసుకొచ్చింది. శబ్దాన్ని అర్థంతో మేళవించింది. ఈ డమరుకం ఒక్క తాళం అస్తిత్వాన్ని ఆహ్వానించేది. ఒక ఆదేశం, ఒక సంకేతం, ఆవిర్భవించు. ఇదే సృష్టిలో గొప్ప వింత. శాస్త్రం కంపనాల గురించి మాట్లాడుతుంది. ధ్యానం ఓం గురించి చెబుతుంది. డమరుకం ఆ రెండు మధ్య వంతెన. శబ్దం రూపాన్ని తీసుకుంటే మనం అవుతాము. ఇది కేవలం శబ్దం విశ్వాన్ని తయారు చేసిందనే కాదు, మనమంతా ఆ శబ్దంలో ఒక భాగమని గుర్తుచేస్తుంది. మీ శబ్దం ఆ మొదటి తాళానికి సమానమైనది. ఇప్పటికే మీకు స్పష్టంగా తెలుస్తోంది, శివుడి డమరుకం ఒక సాధారణ వాద్యం కాదు. ఇది ఒక తాళపు తలుపు. ప్రపంచానికి మార్గాన్ని చూపించే ఒక దివ్య ఉపకరణం. వినోదం కోసం కాదు, చైతన్యాన్ని ఆహ్వానించేందుకు దీనిని సృష్టించారు. ఈ చిన్న వాద్యం నుంచి బయలుదేరిన తాళం మౌనాన్ని పగులగొట్టి శూన్యంలో చైతన్యాన్ని రగిలించింది. అది శబ్దంగా మారి రూపాన్ని సృష్టించింది. రూపం అనేది మనం. ప్రతి తాళం ఒక్క శబ్దం కాదు, అది ఒక సంకల్పం. ఋషులు దీన్ని భక్తితో చూడలేదు. వారు శాంతంగా, లోతుగా విన్నారు. వారు తమను తమ శరీరం స్థాయిలో కాకుండా ప్రపంచ తాళంతో సమన్వయంగా మార్చుకున్నారు. ఎందుకంటే వారి దృష్టిలో శబ్దం కేవలం శ్రవణం కాదు. శబ్దం అనేది సృష్టికి మూలం. అదే ధ్వని మన భావాలను, మన శరీరాన్ని, మన ప్రపంచాన్ని తీర్చిదిద్దుతుంది. శివుడు ఆ తాళాన్ని మోగించినప్పుడు ఆయన ఒక విశ్వాన్ని నిర్మించలేదు. ఆయన మనకు ఒక గుర్తు ఇచ్చాడు. శబ్దమే మొదటి శక్తి. మీ శబ్దం ప్రాముఖ్యతను గుర్తించండి. మీ కంపనంతో మీరు మీ జీవితాన్ని నిర్మించగలరు. ఇది పురాణం కాదు, ఇది నిజం. మీ చుట్టూ ఇప్పటికీ ఆ మొదటి తాళం వినిపించవచ్చు. మీలో ఆ ప్రతిధ్వని ఇంకా ఉంది. తర్వాతి వీడియోను చూడండి. ఈ తరంగం ఇంకా సాగుతోంది.